పూర్వము క్రూరుడు, విష్ణు ద్వేషి అయిన హిరణ్యాక్షుడనే భయంకర రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు భూదేవిని అపహరించి సముద్రంలో దాచాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఓ భారీ వరాహంగా అవతారం ధరించాడు. ఆ వెంటనే భూదేవిని రక్షించడానికి సముద్రంలోకి దూకాడు. ఆ తర్వాత భూదేవిని మరలా పైకి తీసుకొచ్చాడు. ఆ సమయమున వరాహ అవతారంలో ఉన్న విష్ణువు వలన భూదేవి గర్భము దాల్చింది. విష్ణువు తాను త్రేతాయుగమున రామావతారంలో రావణ సంహారము చేసిన పిదప నీవు ఓ శిశువును ప్రసవించగలవని భూదేవికి తెలిపాడు.